బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ దేవాలయంలో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ తీవ్ర స్థాయికి దారితీసింది. అధికారుల తీరుకు నిరసనగా స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి sabitha indra Reddy వేదిక దగ్గర కూర్చొని నిరసన తెలిపింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా లబ్ధిదారులు మాత్రమే లోపలికి పోలీసులు అనుమతిస్తారని చెప్పడంపై ఎమ్మెల్యే సబిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ లేని వ్యక్తులను వేదికపైకి ఆహ్వానించవద్దని, అలా చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి సబిత బైఠాయించారు. ఓవైపు బీఆర్ఎస్ ఆందోళనలు కొనసాగిస్తుండగా మరోవైపు దేవాదాయ శాఖ అధికారులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు పలు ఆలయ కమిటీలకు బోనాల పండుగ ఉత్సవాలు ఏర్పాట్లకు సంబంధించిన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రాంగణంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు పరస్పర ఆరోపణలకు దిగారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భద్రతా కట్టుదిట్టం చేశారు.
బోనాల పండుగకు సంబంధించిన చెక్కులు ఇవ్వాలని గౌరవ సలహాదారులు వేణుగోపాల్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి స్వాగతం చెప్తా ఉన్నాం. కానీ వస్తున్నప్పుడు ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇక్కడ శాసనసభ్యులను పక్కన పెట్టి శాసనసభ్యులతో పాటు ఓడిపోయిన వాళ్ళని కూడా స్టేజ్ మీద కూర్చోబెట్టి చెక్కులు ఇస్తామంటే ఇది భావ్యం అనిపించుకోదు. ప్రభుత్వ కార్యక్రమాలు ప్రోటోకాల్ ప్రకారం జరగాలనేది మనమే ఒక చట్టం చేసుకున్నాం. లేదు అక్కర్లేదు, ఓడిపోయిన వాళ్ళే మాకు ప్రధానంగా, రాజకీయాలే మాకు ముఖ్యం కాబట్టి ఓడిపోయిన వాళ్ళతోనే మేము కార్యక్రమాలు చేపిస్తామని అసెంబ్లీలో చట్టాన్ని మార్చండి. మార్చి ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద కూర్చోబెట్టి మీరు కార్యక్రమాలు చేసుకోండి. అప్పుడు ప్రజలు సమాధానం చెప్తారు. ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా పక్కన పెట్టి ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ ద్వారానే ప్రభుత్వ కార్యక్రమాలు చేయిస్తామంటే ఇది ఎక్కడ పోతుంది అనేది ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల అవసరాలు, ప్రజాప్రతినిధుల గౌరవాలు, సిస్టమ్ని మెయింటైన్ చేయాలనే ఆలోచన ఈ ముఖ్యమంత్రి గారికి లేదనిపిస్తా.
ప్రతి టెంపుల్లో కూడా పూజలు జరగాలని, తర్వాత అభివృద్ధి మరియు సంక్షేమం లోపట ఈ రాష్ట్రం ఈ దేశంలోనే నంబర్ 1 ఉండాలని, అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మహేశ్వరం మహానగరం కాబోతుంది, మహేశ్వరంని ఒక కొత్త హైదరాబాద్గా కట్టాలనే కృత నిశ్చయంతో ముందుకు కదులుతున్న ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో వెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చిల్లర రాజకీయాలు వద్దు, ఇది దేవుడికి సంబంధించింది. మొట్టమొదటి నుంచి ప్రోటోకాల్ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ప్రోటోకాల్ పాటించారో మాకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ఎలక్షన్లు కొట్లాడిన తర్వాత గెలిచినోళ్ళు ఓడినోళ్ళు కలిసే ఈ ప్రోగ్రాములు ఎక్కడ కూడా స్టేజ్ మీద ముఖ్యమంత్రులు గారు ఉన్నప్పుడు కూడా చేస్తున్నారు కనుక మరి గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు మరి మన హరికారి వేణుగోపాల్ గారిని మన కాన్స్టిట్యున్సీకి ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఇక్కడికి పంపించటం జరిగింది.